విశాఖ సిఐఐ సదస్సు కంటే ముందుగానే ఏపీ ప్రభుత్వం పలు కంపెనీలతో ఎంఓయూలు చేసుకుంటుంది. గత ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన పరిశ్రమలు తిరిగి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాయని మంత్రి లోకేష్ ప్రకటించారు. ఇవాళ ఎనర్జీ సెక్టార్లో రెన్యూ పవర్ సంస్థ ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సమక్షంలో ఎంఓయూలు కుదుర్చుకుంది. విశాఖ IT హిల్స్లో IT సహా పలు కంపెనీలకు మంత్రి లోకేష్ భూమి పూజ చేశారు. Sales software, iSpace software solutions, tech Tammina software solutions, Phenom peoples limited, Raheja I T space, residential project, world trade centre కు శంకుస్థాపన చేశారు. ఈ పరిశ్రమల ద్వారా వేల కోట్ల పెట్టుబడులు, వేలాది మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. చిత్తూరు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యుల అటవీ భూముల ఆక్రమణలపై deputy C M Pawan Kalyan video విడుదల చేశారు. ఇటీవల చిత్తూరు జిల్లాలో ఏరియల్ సర్వే నిర్వహించిన సమయంలో పవన్ వీడియోలు తీశారు. మంగళంపేట అటవీ భూముల్లో డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాల ఆక్రమణకు గురైనట్లు ఆయన పేర్కొన్నారు. Konda Surekha నాగార్జున మధ్య జరుగుతున్న యుద్ధానికి చెక్ పడింది. ఇటీవల Konda Surekha క్షమాపణలు కోరుతూ అర్ధరాత్రి సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. అయితే ఇవాళ తాజాగా కొండా సురేఖపై వేసిన పరువు నష్టం దావా కేసును విత్డ్రా చేసుకున్నారు నాగార్జున. Konda Surekha బహిరంగ క్షమాపణ చెప్పడంతో నాగార్జున కూడా కేసు విషయంలో వెనక్కి తగ్గినట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ శుక్రవారం జరగనుంది. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎవరు గెలుస్తారనే దానిపై ఉత్కంఠ కొనసాగుతుంది. మంగళవారం జరిగిన పోలింగ్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా తేలింది. ముప్పై నాలుగు కేంద్రాల్లో మాత్రం అరవై శాతానికి పైగా నమోదైంది. నూట తొంభై రెండు కేంద్రాల్లో యాభై శాతం మందికి పైగా ఓటేశారు. గెలుపు గుర్రాన్ని ఈ పోలింగ్ కేంద్రాలే నిర్ణయించబోతున్నాయి. అక్కడ ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్లే గెలుస్తారని అంచనా. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా శుక్రవారం రానున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. దీంతో భద్రతను కట్టుదిట్టం చేశారు. మధ్యాహ్నం లోపు ఫలితాలపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎన్డీఏనే గెలుస్తుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ చెప్పడంతో ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. నవంబర్ ఆరు, నవంబర్ పదకొండున రెండు విడతల్లో బీహార్లో పోలింగ్ జరిగిన విషయం తెలిసిందే. ఢిల్లీ బ్లాస్ట్తో ఉగ్రమూలాలు బయటపడిన Al Falah యూనివర్సిటీకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. వర్సిటీ వెబ్సైట్లో నకిలీ అక్రిడేషన్ చూపించడంపై న్యాక్ సీరియస్ అయింది. లేని గుర్తింపును ఎలా చూపిస్తారని ప్రశ్నించింది. స్టూడెంట్స్, పేరెంట్స్ ను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ మండిపడింది. ఫాల్స్ అక్రిడేషన్ పై వారం రోజులుగా వివరణ ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు. అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ముగిసింది. నలభై మూడు రోజుల ప్రతిష్టంభన తర్వాత షట్డౌన్ ముగించేందుకు అమెరికా చట్టసభ ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదించింది. దాదాపు ఎనిమిది వారాల తర్వాత హౌస్ శాసనసభ్యులు దేశానికి తిరిగి వచ్చి సభలో పాల్గొన్నారు. అనంతరం డొనాల్డ్ ట్రంప్ కూడా సంతకం చేశారు. బంగారం, వెండి ధరలు మళ్లీ పెరిగాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం ధర ఒక్కరోజు దాదాపు మూడు వేలకు పైగా పెరిగి లక్షా ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలకు చేరుకుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా పదిహేడు వేల నూట యాభై రూపాయలు పలుకుతుంది. కిలో వెండి ధర ఒక్కరోజే పదివేలకు పైగా పెరిగి లక్షా డెబ్బై ఒక్క వేల మూడు వందల రూపాయలకు చేరింది. రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులకు శుభవార్త. ఈ మూవీపై అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఈ నెల చివరిలో షూటింగ్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. జిగిరీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడిన ఆయన స్పిరిట్ పై అప్డేట్ ఇవ్వడంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.